Jyothi, Jyothi dear, please come at once immediately.
ఏమిటండి, ఏం కావాలి?
చాలా అర్జెంట్ పని, తలుపు తీసే ఉంది, ఓసారి లోపల రా.
లోపలికా?
ఎమర్జెన్సీ, త్వరగా రావాలి, త్వరగా.
ఏమండి, ఏమైంది? ఏమిటండి పిలవటానికి వేళ పాళలేదు, ఇప్పుడు ఏం పని ముందుకొచ్చింది?
రోజు ముంచుకొచ్చేదాను.
అయ్యో ఏమిటండి?
ఏం లేదు, వీపు తోముకోవడానికి చెయ్యి అందట్లేదు, కొంచెం రుద్ది పెట్టబోయ్ ప్లీజ్, హెల్ప్ చేయబోయ్, హెల్ప్ చేయబోయ్.
అయ్యో ఏమండి, నాకు సిగ్గేస్తుంది.
ఇందులో సిగ్గుపడడానికి ఏముందో, నువ్వు రుద్దేది నా వీపే కదా, పరపురుషుది కాదుగా. నువ్వు నా భార్యవి, నేను నీ భర్తని. పట్ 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 పట్. అయ్యో గిలే గిలే సక్కలు గిలే సక్కలు. అమ్మ ఏంటో పెసరట్టు తిరిగేసావు. పట్ పట్ పట్.
సర్లేండి, ఇప్పుడైతే నేనున్నాను గాని ఇదివరకు పనులన్నీ చేయటానికి ఎవరున్నారు?
ఇది వరకు అదే మన ఇంట్లో పని మనిషి లేదు, ఆడబయట తల్లి.
ఏమిటి అది? మీ
అదే రుద్దేది కాదు, రుద్దాలని తాపత్రయపడేది. అంతేకాదు, అవకాశం ఇస్తే ఒళ్ళంతా మాలిష్ చేయాలని ఉపలాట పడేది. కానీ ఇచ్చానా, ఇవాళ నీకోసం రిజర్వ్ చేసి పెట్టాను.
సంతోషించాలండి. ఇంకా చాలా అండి,
చాలంటే ఈ ఏరియాలో ఈ ఏరియాలో ఏరియాలో
ఇంకా ఏమిటండి? అవి
జలకాలాటలలో ఏమి హాయిలే హలా, ఏమి హాయిలే హలా.
వదలండి. ఏమిటండి ఇది? అయ్యో చీరంతా తడిసిపోయింది.
అది చీరలోనే తడిచిపోవడానికి తీసాయి. I mean పొడి చీర కట్టుకోవచ్చు.
ఏమిటండి?
రా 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 తడు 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 తడు.
ఓ
మీరు ముందు బయటికి పదండి, బయటికి పదండి.
పోతా పోతా, ఇప్పుడే పోతా, ఇప్పుడే. అయ్యో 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 రామా కృష్ణ, ఎక్కడున్నావయ్యా బా?
ఇది మరీ అల్లరి ఎక్కువైపోయింది. వెళ్ళండి,
ఏ ఇల్లు ఏ సంసారము, స్వేచ్ఛగా స్నానం చేయడానికి వీల్లేదు. Bad wife bad life. అమ్మో తల దిమ్మెత్తిపోయింది నాయన.
వెళ్ళమంటుంటే.
జ్యోతి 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 డార్లింగ్,
మళ్ళీ మీకేమొచ్చిందండి?
ఏం లేదు, పాపం వీపు తోముకోవడానికి అంతగా ఇబ్బంది పడుతున్నావేమో అని సహాయపడదామని వచ్చా.
నాకేం అక్కర్లేదు కానీ మీరు వెళ్ళండి.
అది కాదు, భార్యాభర్తలు ఒకరి కష్టాలు ఒకరు పంచుకోవాలి, అందుకని.
నాకు అక్కర్లేదు, అక్కర్లేదు, అక్కర్లేదు.
ఆల్ రైట్, ఆడవాళ్ళు అబలలు కదా, సహాయపడదామని వచ్చాను. నువ్వు వద్దన్నావు, నీ ఇష్టం, నీ కష్టం, నీ నష్టం. బాయ్. రే రే, ఏంట్రా ఎన్ని చేశావు? ఇడ్లీ, దోశ, వడ.
అయ్యగారు ఇవాళ మంచి ఆకలి మీద నకనకలాడుతుంటారని. అమ్మగారు మీకోసం మంచి స్పెషల్ ఐటమ్ చేశాను, తెస్తానునండి.
రే, అది తెచ్చేదేదో చెప్పి తీసుకురా.
అయ్యారు మీకు నేనంటే మరి ఆడఫలంగా ఉందిలేండి. అమ్మగారికి ఎంతకాయ పచ్చడి పొల పొలగా తినాలని ఇప్పుడే కదండి అనిపించేది.
ఓ శోసి గబ్బలై మాకు నువ్వును. చింతకాయ పచ్చడికి అప్పుడే తొందర వచ్చినది. నాత్రే గంధం మొదలెట్టినారు, ఇంకా 4 నెలలు టైం ఉందిలే. ఇదిగో నువ్వు వెళ్ళి మేగడ పాలను సున్నుండలు బట్ట వెళ్ళు.
చెప్పునాదాన.
అమ్మగారు అంత తొందరగా లేచిపోనారేటండి? నేను మా మామ శోభన్ రాత్రి పడుకుండిపోయామండి. మళ్ళీ చీకటి పడ్డాక కానీ లేవలేదండి. ఆ మరుసటి రోజు చీకటి పడ్డదిలే అనుకున్నాం. తీరా చూస్తే అది కాదండి, 4 రోజుల తర్వాత లేచామని అప్పటికి కానీ తెలవలేదండి.
ఇంకా నయం, అప్పటికైనా తెలిసింది, సంతోషించు.
ఇదిగోండి అయ్యగారు, ఇలాంటి దోశలు ఇడ్లీలు తింటే ఏం కుదరదండి.
ఏ వీటికేమైంది?
మీకేం తెలవదు, ఊరుకోండి. ఇదిగోండి అమ్మగారు, అయ్యగారికి ఇలాంటి గడ్డి పెడితే ఏం లాభం లేదండి. పొద్దున్నే లేవగానే సేరుడు మిగడ పాలల్లో పిస్తా పప్పు, బాదం పప్పు, ఖర్జూరకాయ లాంటివి కలిపి ఇవ్వాలండి. మీరు కూడా ఆరార పటికి బెల్లం పాలే తాగాలండి. సరదా అంటే ఏడి కదండి, చల్లగా ఉండాలంటే చాలా ఎవ్వరం ఉందిలేండి.
నిన్ను చేసుకున్నవాడు ఎవడో చాలా అదృష్టవంతుడై ఉంటాడు. వాడిని ఒకసారి మన ఇంటికి తీసుకురా, నేను చూస్తాను.
వాడు నన్ను వదిలేసిపోయి చాన్నాళ్ళైనది బాబు.
అయ్యో పాపం.
అమ్మగారు, బతుకులో పడరాని కట్టాలన్నీ పడిపోనాను. ఇప్పుడు ఏకాకి పచ్చిలా అయిపోనాను.
తమరిని చూస్తుంటే నా మనసులోని మాట చెప్పాలనుంది, చెప్పమంటారేటి?
చెప్పు పైడి తల్లి.
మగుడు పెళ్ళాల సంబంధం ఒక్క నాటితో తీరిపోయేది కాదమ్మగారు. మగాళ్ళ చేతిలో పట్టెడు బూడిదైపోతేనే ఆడదానికి పుణ్యం. మగడు వదిలేసిన మగనాలి బతుకు ఎందుకండి అమ్మగారు? నాదొక్క మాట, అయ్యగారు ఏదైనా మనసు నొప్పించే మాట అంటే తమరు చల్లగా ఊరుకుండిపోవాలి. అయ్యగారు, అమ్మగారు కూడా గట్టిగా ఏదైనా మాట అంటే తమరు కడుపులోనే దాచుకోవాలి. అప్పుడే పార్వతీ పరమేశ్వర్లాగా 100 ఏళ్లు చల్లగా ఉండిపోతారు. అంతేనండి అయ్యగారు, అంతే.
పైడి తల్లి, చాలా మంచి మాట అన్నావు. నువ్వు చెప్పిన మాటలు నా మనసులో ఎప్పుడూ ఉంచుకుంటాను.
జ్యోతి, చూసావా? మారుతీరావు అని నా ఫ్రెండ్, ఒట్టి కోతిగాడు. ఏం ప్రజెంటేషన్ ఇచ్చాడు చూసావా?
ఏమిటి, ఏమిచ్చారు?
కుటుంబ నియంత్రణ, ఇద్దరూ లేక ముగ్గురు చాలు.
ఏమిటిది?
మారుతీరావు కుటుంబ నియంత్రణ.
ఓ ఏమండి, నా ఫ్రెండ్ బిస్కెట్ ఫ్యాక్టరీ ప్రొపరేటర్ వాళ్ళ వైఫ్ అన్నానే, ఏమిచ్చిందో చూడండి.
ఏమిస్తుంది? బిస్కెట్ పొట్లం ఇస్తుంది అంతేనా?
కాదండి, ఎంత ఖరీదైన చైన్ ప్రజెంట్ చేసిందో చూడండి, చాలా బాగుంది కదా.
My god, it's really grand. Jyothi, ఓ పని చేద్దాం. రేపే బ్యాంకులో నీ పేరు ఒక లాకర్ తీసుకుని ఈ కాస్ట్లీ ప్రజెంట్స్ దానిలో పెట్టండి.
ఏ మీ పేరిట లాకర్ లేదా?
ఉందనుకో, కానీ ఇవన్నీ నీకు వచ్చిన ప్రజెంటేషన్స్ కదా, అందుకని.
ఇంకా మీవి నావనే తేడాలు ఏమిటండి? ఇవన్నీ నాదైతే మీవి కావా?
Oh, what a lovely piece.
Greetings from Ramarao.
చూడు కిరణ్, మా వాళ్ళంతా నా కోసం ఏరి కోరి సెలెక్ట్ చేసి ప్రెజెంట్ చేశారు. Don't you like this?
Oh, it's nice piece. అయినా నీకు నచ్చితే నాకు నచ్చినట్టే కదా. నైస్ పీస్.
ఇంత ఖరీదైన నగలు మన ఇంట్లో ఉండడం మంచిది కాదేమో, ఏమంటావు?
అవును, పోనీ పని చేద్దాం. ఆంధ్రా బ్యాంక్లో నా పేరట ఒక లాకర్ ఉంది, మధ్యాహ్నం తీసుకు దానిలో వేసేద్దాం.
వాట్? ఇవన్నీ నాకు వచ్చిన ప్రెజెంటేషన్స్. లాకర్ నా పేర్లో ఉండాలి కిరణ్.
అవునవును, ఇవన్నీ నీవి కదూ, నేను ఆ మాట మర్చిపోయాను. పోనీ పని చేద్దాం, నీ పేరట ఒక లాకర్ తీసుకుని వీటన్నిటిని దానిలో వేసేద్దాం.
Oh, thank you.
Hello, ఏమిటండి మళ్ళీ ఆలోచనలు పడ్డారు?
జ్యోతి, నా మాట విని వీటిని నీ లాకర్లోనే ఉంచుతాం.
అబ్బబ్బా, ఇంత చిన్న విషయానికి కూడా రాద్ధాంతం ఎందుకండి? నీది నాదని 10 సార్లు అంటుంటే నాకు బాధగా ఉంది.
ఆల్ రైట్, నీ ఇష్టం, సరేనా?
ఇదేమిటిది? మిస్టర్ జె రాధాకృష్ణ ఎవరండి ఈయన?
అరే నా బాస్ ఏది
నేనే చూస్తాను. అంత పెద్ద మనిషి ఇంత చిన్న ప్రజెంట్తో సరిపెట్టుకున్నాడనమాట. Let me see, చూద్దాం.
చూడు, అందులో ఏముందో చూడు.
What? Oh, great news!
ఏమిటి?
మన వివాహానికి కానుకగా మీ బాస్ మనకిచ్చిన బహుమతి ఏమిటో తెలుసా? ప్రమోషన్. ఎస్, ఇవాళ నుంచి మీరు కంపెనీ జనరల్ మేనేజర్. జీతం నెలకు 3000 రూపాయలు.
Really? What a good news you have given! What a good news you have given, my Jyoti dear. You are my good luck. You are my good luck.
ఏమండి, ఏమిటండి ఈ పరధ్యానం?
ఏమి లేదు జ్యోతి, ఈ ఆనంద సమయంలో నేను నీ మీద పెట్టబోతున్న కొత్త బాధ్యత గుర్తొచ్చింది.
ఏమిటండి అది?
ప్రకాష్
మంచివారే, అది నా బాధ్యత, ఆనందంగా స్వీకరిస్తాను.
నాకు తెలుసు జ్యోతి, కానీ రేపు నీకు బిడ్డలు పుట్టిన తర్వాత కూడా.
ఓ అదా, అసలు నాకు బిడ్డలే పుట్టనివ్వను, ఈ బాబుతోనే సరిపెట్టుకుంటాను.
జ్యోతి,
సరేనా?
జ్యోతి, నేనెంత అదృష్టవంతునో నాకు ఇప్పుడే అర్థమైంది. జ్యోతి.